ప్రబోధ తొమ్మిది. దేవతలయందుగాని, తీర్థయాత్రలందుగాని, మంత్రములందుగాని, కడకు వైద్యునియందుగాని, గురువునందుగాని ఎంతెంత నమ్మకము అధికముగా నుండునో అంతంత ఫలము మనకు సిద్ధించును. అటులనే ప్రసంగించువానిపై ఎంతెంత విశ్వాసము అధికముగా నుండునో విషయము అంత చక్కగా హృదయమునకు అర్థము కాగలదు. ఈ అన్నింటికి హృదయ శుద్ధి లేక క్షేత్రశుద్ధి లేక చిత్తశుద్ధి అత్యావశ్యకమై ఉన్నది. ఏలయన అనేక ప్రపంచ వ్యవహారముల మధ్య నుండి అకస్మాత్తుగా విచ్చేసి విద్యయందు లేక ఆత్మ విచారణయందు ప్రారంభించిన అది చిత్తమునకు హత్తుకొనక వ్యర్థమగును. మొదట చిత్తమును ప్రపంచము వైపు నుండి మరల్చి ఆత్మోన్ముఖము అనగా అంతర్ముఖముగా నొనర్చవలెను. బాగా దున్నిన నేలయందు విత్తనములు పెట్టిన త్వరలో మొలక వచ్చును. అటులనే సంస్కరింపబడిన హృదయక్షేత్రమున జ్ఞానతత్వము అనగా విద్య లెస్సగా ప్రకాశించును. శ్రవణ మాత్రము చేతనే మీరు సంతృప్తి పడరాదు. శ్రవణము చేసిన దానిని వెంటనే మననము చేయవలెను. మననము చేసిన దానిని నిధిధ్యాసము గావించవలెను. అప్పుడే సత్యము హృద్గతము కాగలదు. తత్వము రక్తనాళములలో ప్రవేశించి మూర్తివంతమై అలరగలదు. నేడు శ్రవణము ఒక రోగముగా మారిపోయినది. ఉపన్యాసమును శ్రవణము చేసి అంతటితో అన్నియూ తెలుసుకున్నామని భావింతురు. అట్లుగాక తరించవలెనను భావము తీవ్రముగా నుండవలెను. మానవుని అందలి తత్వాభిలాష యోగముగా మారవలెను. ధర్మముతో దైవము కూడిన యోగమగును. కామ క్రోధాదులు జీవునియందు ఎంతెంత అధికముగా నుండునో అతని అందున్న దైవత్వము అంతంత సన్నగిల్లుచుండును. అనగా ఆత్మవిశ్వాసము అంతకంత క్షీణించుచుండును. ఆత్మవిశ్వాసము ప్రధాన విద్య. క్రోధాదులు ఎంతెంత నశించునో అతనియందు ఆత్మవిశ్వాసము ఆధ్యాత్మికము అంతంత ప్రబలుచుండును. బ్రహ్మజ్ఞాన సాధనమునకు వైరాగ్యము పునాది. పునాది గట్టిగా ఉండక అనగా భద్రముగా లేనిచో ఎంత చిన్న భవనమైనను అచిరకాలములోనే కూలిపోవును. పువ్వులు గుచ్చాలంటే, మాలను తయారు చేయాలంటే సూది దారము పువ్వులు ఉండాలి కదా. అటులనే జ్ఞానము కావాలంటే, విద్య రావాలంటే వైరాగ్యమనే సూది, భక్తి అనే దారము, చిత్తైకాగ్రత అను పుష్పములు ఉండాలి.
లోకములోని ప్రతివాడు విజయమునే కోరుచుండును, కాని అపజయమును కోరడు. సంపత్తునే ఆశించును గాని దారిద్ర్యమును ఆశింపడు. అయితే విజయము గాని సంపత్తు గాని ఎట్లు చేకూరును? ఇది యోచించి విచారించవలెను. దానిని మనము వెతకనక్కరలేదు. సంజయుడే ధృతరాష్ట్రునకు తెలిపెను, ఎచ్చట యోగీశ్వరుడైన కృష్ణుడు ధనుర్ధారి అయిన అర్జునుడుందురో అచట విజయము సంపత్తు లభించును. మనకు అంతకంటే వేరు ఆదర్శమెందుకు? విజయమునకు తాపత్రయపడనక్కరలేదు, తహతహలాడ పని లేదు, ఐశ్వర్యమునకు పరితపించనక్కరలేదు. పరమాత్ముని హృదయమున చేర్చుకొనుము, ధైర్యమును ధనస్సును ధరించుము. అనగా నిర్మల హృదయుడవు కమ్ము, విజయము ఐశ్వర్యము నీదే. నీడను వెంటాడితివా కోట్ల కొలది సంవత్సరాలకైనను అది నీకు లభించదు. అది నీకంటే ముందుగానే పరిగెత్తును. అయితే నీ దృష్టి సూర్యుని వైపు మరల్చితివా నీ నీడ నిన్ను ఆశ్రయించును. అనగా నీ నీడ నీ వెనుక నిన్ను ఆశ్రయించుచూ రాగలదు, నీకు బానిసయై వర్తించును. ఇక్కడ నీడ ఒక మాయ. మాయను ఆశ్రయించునంత కాలము నీకు మాధవుడు దక్కడు, చిక్కడు. మాయను బానిసగా చేసుకుంటివా మాధవుడు గమనశీలుడు కాగలడు. జీవుడు అనాది కాలము నుండి జనన మరణ రూపమగు ఈ సంసార బంధమున తగుల్కొని అస్వతంత్రుడై ఉన్నాడు. అట్టి పారతంత్ర్య వాతావరణము నుండి బంధ విముక్తికై ప్రయత్నించక విలాస వస్తువులకై పరుగిడుట కేవలము అజ్ఞానము. బంధనమున ఉన్న వారు మొట్టమొదట చేయవలసినది బంధ విమోచన యత్నము. ఇది ప్రధానం, మిగిలినవి గౌణము. అయితే ఈనాడు ప్రధానమును మరచి గౌణమునందు తల్లీనమగుచున్నారు. తాను ఆత్మయే కాని దేహాతి సంఘాతము కాదు అను విషయమును మాటిమాటికి స్మరించుచుండవలెను. ఒక రాజు ఒక రామచిలుకను పెంచుచూ ఉండెను. దాని నివాసము బంగారు పంజరము, దాని ఆహారము తీయని ఫలములు, దానికి తాగించు నీరు అమృతము వంటి పానీయము. నిత్యము సరదాగా రాజే స్వయముగా ఈ ఫల పానీయాలను అందించుచూ దానితో మాటలాడుచూ ఆడుకొనుచుండెడివాడు. అయినా ఆ రామచిలుకకు సంతోషమున్నదా? లేదు. ఎప్పుడు చూచినా విచారంగానే కనిపించుచున్నది. ఎందువలన? దాని మనసు బంగారు పంజరము మీద గాని రుచికరమైన ఫలపానీయాదులయందు గాని లేదు. రాజే తనకు సేవ చేయుచున్నాడను అధిక భావము గాని అది విచారించుట లేదు, చూచుట లేదు. ఏకాంత వనమున చెట్టు కొమ్మలపై ఎప్పుడు పోయి వ్రాలుదునో అని దాని చింత.
దాని శరీరము రాజభవనమునందు సర్వ సౌకర్యములను అనుభవించుచున్నను దాని మనస్సు అరణ్యమును చింతించుచున్నది. ఎందుకు? తన జన్మస్థానము అరణ్యము, నివాసము చెట్టుకొమ్మ. పరకీయమున భోగభాగ్యములను అనుభవించుట కంటే స్వకీయ స్థలమున సామాన్యముగా నుండుటయే మేలని ఆ చిలుకకు అనిపించుచున్నది. ఈ పాటి బుద్ధి మానవునికుండినచో ఇక వానికేమి కొదువా? పరమాత్మ వాని జన్మస్థానము, ప్రకృతి పరకీయ స్థానము. రాజకీయ రంగమునను లేక మరొక విధమైన దేశరక్షణ విధానమునను అరెస్టైన కొందరు మహనీయులను ప్రభుత్వం వారు డిటెన్యూల క్రింద పరిగణించి వారిని పెద్ద పెద్ద బంగళాలలో ప్రత్యేక సదుపాయములు గల భవనములందు ఉంచి వారి వారి అంతస్తుకు తగినట్లు భోజన సౌకర్యములు అందింతురు, విలాస వస్తువులను సమకూర్తురు. కాని ఆ బంగళా చుట్టూ దాని ఉద్యానవనము చుట్టూ పోలీసు వారు కాపలా కాయుచుందురు. ఏలయన అతనిని ఎంత గౌరవించిననో ఖైదీయే కాని స్వేచ్ఛగలవాడు కాడు. అటులనే సంసార బంధముననున్నవాడు తన కొసంగు పంచభక్ష పరమాన్నాదులను చూచి మురిసిపోరాదు, బంధుమిత్రులను చూచి మిరుమట్లు పడరాదు. తానున్నది బంధమను సత్యమును గుర్తించాలి. అట్లు గుర్తింప చేయునదే విద్య.